ఒక కోర్టు సమస్య గురించి భార్యాభర్తలు ఇద్దరూ నా దగ్గరకు వచ్చారు పదిహేడు నెలల కిందట. వారి కార్యక్రమాన్ని నిర్వహించాను. అప్పుడు చెప్పాను, ఇది రేపే అవ్వచ్చు, ఎల్లుండి అవ్వచ్చు, లేదంటే ఎప్పుడు సమయం పడుతుంది అనేది చెప్పలేము. ప్రయోగం నిర్ధారించడం అయితే జరిగింది. కాబట్టి నెల రోజులు గడిచిన తర్వాత మరలా అమావాస్య నాడు నేను ఈ పూజ ఎప్పటి లోపల విజయాన్ని అందిస్తుంది అనేది తెలియచేస్తామా అని చెప్పి చెప్పాను. నెల రోజుల తర్వాత వచ్చారు, అడిగారు, పదిహేడు నెలలు సమయం పడుతుందమ్మా, ప్రతి నెల హోమం నిర్వహించాలి, హోమానికి మీరు ధనం కట్టాల్సిన అవసరం లేదు, ఓపిక ఉండి వచ్చి హోమంలో పాల్గొంటే సరిపోతుంది, లేదా మీ ద్వారా నేనే నిర్వహిస్తానని చెప్పాను. మొన్న ఫోన్ చేశారు, చైత్రమాస అమావాస్య వస్తుంది గురువుగారు, చివరి అమావాస్య కదా అని, హోమంలో వచ్చి పాల్గొనండి తల్లి అని చెప్పాను. మీకు విజయం కార్యం అవుతుంది అని చెప్పాను. అక్షయ తృతీయ నాడు ఫోన్ చేసి చెప్పారు, గురువుగారు మనము విజయాన్ని సాధించాము, అమ్మ అనుగ్రహత మన మీద పరిపూర్ణంగా ఉంది అని చెప్పారు. ఎంత అద్భుతమండి తల్లి కరుణ.